వందనాలు ప్రియమైన దేవుని బిడ్డలారా, నా హృదయపూర్వకంగా వందనములు చెల్లిస్తుంది, దేవుని స్తోత్రములు చెల్లిస్తుంది. నేను చెప్తున్న ఈ మాటలు ఏంటంటే, ఒక మనిషికి ప్రార్థన చేసినప్పుడు ఎటువంటి దర్శనం కలగద్ది అనే నిమిత్తం నేను మీకు ఆ యొక్క గృహంలో ప్రార్థన చేసుకున్నప్పుడు, మీ గృహాల్లో ప్రార్థన చేసుకున్నప్పుడు కానీ, ఇదిగో నా గృహంలో ప్రార్థన చేసుకున్నప్పుడు నాకు ఇటువంటి దర్శనం అనేది పడుతుంటది. ఆ దర్శనం అనేది అంటే ఏంది చెప్తున్నా, ఇదిగో ఇక్కడ ఈ ప్రాంతంలో నేను కూర్చొని, ఈ ప్రాంతంలో కూర్చొని నేను దేవుని ఆరాధించి దేవుని మహింపరుస్తున్నప్పుడు, దేవుని ఘనపరిచినప్పుడు, ఒక ఆరు పాటలు కానీ ఒక ఏడు పాటలు కానీ పాడుకొని దేవుని బాగా ఆరాధించి దేవుని మహింపరిచి ఒక వాక్య రీతిగా ప్రార్థన చేసి ఎక్కువగా దేవుడు స్తుతించినప్పుడు నాకు దేవుడు ఏం బయలుపరుస్తాడు, ఆ నేటి కాడ దేవుడు నాకు ఏం బయలుపరుస్తాడంటే, ప్రేమ దేవుని బిడ్డలారా, నేను చెప్తున్న మాటలు ఏంటంటే మీరు బాగా ఆలకించాల్సిందిగా కోరుతున్నాను. ఆ నైట్ కాలం దేవుడు నాకు బయలుపరుస్తుంటాడు. ఇదిగో ఇక్కడ లైట్ ఉంది కదా, ఈ లైట్ ప్రకాశింపబడినట్టు నాకు దేవుడు బయలుపరుస్తుంటాడు. ఈ లైట్ ప్రకాశింపబడినప్పుడు దేవుడు బయలుపరుస్తుంటాడు. ఇదిగో ఈ గ్యాస్ ఉంది చూసా, ఇది లీక్ అయినట్టు దేవుడు బయలుపరుస్తుంటాడు. ఈ గ్యాస్ లీక్ అయినట్టు ఎందుకు బయలుపరుస్తున్నాడు అంటే, ప్రేమ దేవుని బిడ్డలారా, మనం ఎక్కువగా స్తుతించినప్పుడు మనలోంచి యొక్క వస్తున్న ఆ స్తుతి యాగం, మనలోంచి వస్తున్న ఆ స్తుతి అనే యొక్క ఆ యొక్క దేవుడి యొక్క శక్తి ఏం చేస్తుంది అంటే గ్యాస్ వలె ఉంటుంది. ప్రేమ దేవుని బిడ్డలారా, మన ఆరాధన చేసినప్పుడు దేవుడు మనల్ని ఆరాధన చేసినప్పుడు ఏ రీతిగా దేవుడి యొక్క మహిమ వస్తుంది అంటే, ఇదిగో వెలిగింపబడినట్టు దేవుడు వస్తుంది, దేవుడు యొక్క ఆ యొక్క దర్శనం అనేది కలుగు చేయబడుతుంది. ప్రేమ దేవుని బిడ్డలారా, ఎందుకు నేను ఈ మాటలు చెప్తుంటే, దేవుడు ఆ నైట్ కాలం ఇలాగ బయలుపరచబడతాడు. ఒకవేళ నీకు శోధన వచ్చిన వెడలంటే, ఇదిగో ఈ గోడలన్నీ పగిలినట్టు ఎందుకు ఇలాగ చూపిస్తున్నాడంటే, ఈ గోడలన్నీ పగిలినట్టు, ఈ గోడలన్నీ బద్దలు బద్దలు అవుతున్నట్టు, అంటే విశ్వాసంలో నీ తడబడుతున్నావు. ఒక వ్యక్తి, ఒక నీకు ఇష్టమైన వాళ్ళ, నీ ఇష్టమైన వాళ్ళ వ్యక్తి లేకుండా వచ్చినప్పుడు, నువ్వు ప్రేయర్ చేసినప్పుడు సమాధానం లేనప్పుడు ఇటువంటి గోడలు పగిలినట్టు దేవుడు బయలుపరుస్తుంటాడు అనమాట. ఎందుకంటే ఈ రీతిగా బయలుపరుస్తున్నాడంటే మన విశ్వాసంలో తడబడుతున్నప్పుడు ఆ గోడలు ఇలాగా అని దేవుడు చూపిస్తా అంటాడు, పగిలినట్టు దేవుడు చూపిస్తున్నట్ట. మన ఇంట్లో కానీ ఆ ఒకవేళ ఫ్యాన్లు తిరిగినట్టు కానీ నైట్ చూపిస్తున్నాడు అంటే దేవుడు కానీ బయలుపరచడు. ఈ ఫ్యాన్లు తిరిగినట్టు కానీ దేవుడు బయలుపరచాడు అంటే మన రాబోతున్న ఇంట్లో మనకు శోధన అనేది అంటే చిన్న శోధన అనమాట. అంటే మన ఇంట్లో ఒక తగువ లాంటిది అటువంటి పడుతుంటే ప్రేమ దేవుని బిడ్డలారా, అట్లాంటిది ఏంటంటే నేను చెప్తున్న మాటలు ఏంటంటే ఇవన్నీ దేవుడు బయలుపరిచిన బయలుపాటు అనమాట నాకు. ఇదిగో అర్థం కానీ నిలబడినప్పుడు మన జీవితంలో సరిచేయబడినట్టు ఏంటంటే ఆ వాక్యంతో మనం సరిచేయబడుతున్నట్టు దేవుడు బయలుపరుస్తుంటాడు. నైట్ కల్లో అద్దంలో కలభాగంలో అద్దం ఎదుటిగా నిలబడుకుంటే నీ క్రియలు సరిచేయబడుతున్నట్టు దేవుడు ఆ వాక్యం ద్వారా సరిచేయబడుతున్నట్టు దేవుడు బయలుపరుస్తాడు. ప్రేమ దేవుడు. సరే, మనం ఒకవేళ కానీ పడక మీద కానీ నిద్రిస్తున్నట్టు కానీ బయలుపరుస్తుంటే రాబోతున్న ఆ గడి, రాబోతున్న ఒక 2-3 రోజుల లోపల మనం ఆ బెడ్ మీద కానీ ఏదో ఒక బలహీనత కలిగి మనం ఆ బెడ్ మీద నుంచి లేనీయకుండా, అంటే ఆ బలహీనతలకు గురి అయినట్టు దేవుడు బయలుపరుస్తాడు. ప్రేమ దేవుడు బిడ్డలారా, ఇటువంటి దర్శనాలు అనేది నాకు పడుతుంటాయి. ఇవన్నీ మీరు ఆలకించాలని చూస్తున్నారు. ఇదిగో లేదంటే ఒక బిందు కాడగా ఒక చెంబుతో నీళ్ళు తాగినప్పుడు ఆ నీళ్ళు కానీ నువ్వు దాహం వేసి తాగుతున్నప్పుడు దేవుని ఒక వాక్యాన్ని నువ్వు సంపూర్ణంగా వాటిని ధ్యానం చేసినట్టు దేవుడు బయలుపరుస్తుంటాడు. ఆ ధ్యానం చేసి ఆ యొక్క హృదయంలో నింపుకున్నట్టు దేవుడు బయలుపరుస్తాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. లేదంటే ఒక ఇంట్లో కానీ, మన ఇంట్లో కానీ ఒక రెడ్ లైట్ వెలిగినట్టుగా చూపించాడంటే ఇది డేంజరస్. ఒక రెడ్ లైట్ కానీ వెలిగినట్టు చూపిస్తే అది డేంజరస్. నీ యొక్క శరీరం ప్రకారం కానీ ఏదో ఒక బలహీనత కలిగినట్టు నీకు దేవుడు అది యొక్క దేవుని బయలుపాటు అని నేను చెప్తున్నా. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఎన్ని నాకు దేవుడు బయలుపరుస్తుంది, ఇలాగ బయలుపరుస్తుంది. లేదంటే ఇక్కడ ఒక మీటర్ ఉంటది కదా, ఇదిగో మీటర్ ఉంటది కదా, ఆ మీటర్లో కానీ అప్ అండ్ డౌన్ కానీ వచ్చినట్టు కనుక దేవుడు బయలుపరిస్తే అది నువ్వు పోతున్న సంఘంలో దేవుడు దైవజనుడికి బాగలేకుండా అతనికి బలహీనత వచ్చినట్టు. కానీ అది బలహీనతగా అలాగా ఆ యొక్క మీటర్, ఆ యొక్క స్విచ్ బోర్డు కానీ అట్లాగా బలహీన అంటే అప్ అండ్ డౌన్గా కొట్టుకుంటా ఉన్నప్పుడు అది అక్కడ దర్శనం అంటే దైవజనుడికి బాగలేకుండా వస్తుంటది. ఆ రీతిగా ఉండే కూడా లైట్ ప్రకాశంగా వెలిగింపబడుతున్నట్టు కానీ దేవుడు ఆ యొక్క లైట్ని కానీ చూపించాడంటే ఆ దినాలలో ఏంటంటే దైవజనుడికి బాగలేకపోయినా కూడా దైవజనుడి యొక్క బలహీనతను జయించగలిగిన ఆ శక్తి, ఆ అభిషేకం మీద ఉంది, ప్రకాశింపబడి నువ్వు ప్రార్థన చేయమని నీకు దేవుడు బయలుపరుస్తాడు. ప్రేమ దేవుడు బిడ్డలారా, నేను చెప్తున్న ఈ యొక్క మాటలు మీరు ఈ మాటలు మీరు ఆలకించాలి. ఎందుకంటే దేవుడు నాకు ఆ యొక్క గృహంలో ప్రార్థన చేసినప్పుడు అటువంటి నాకు దర్శనములు కనపడుతుంటాయి. ఎందుకు దర్శనములు కనపడుతుంటాయి అంటే దేవుడు బయలుపరుస్తున్నాడు. లేదు నీవు ఒకవేళ నీలో క్రియలు బాగాలేకుండా ఉండి నువ్వు దేవుళ్ళ కానీ తప్పిపోయి ఉంటే, ఇదిగో ఇక్కడ బలిపీఠం కాడ నువ్వు మోకరించి ప్రార్థన చేస్తున్నావు కదా, ఈ బలిపీఠం ఎదుట ఇక్కడంతా విగ్రహాలు పెట్టినట్టు నీకు దేవుడు బయలుపరుస్తాడు. ఎందుకు విగ్రహాలు పెట్టినట్టు బయలుపరుస్తాడు అంటే మన క్రియలు సరి లేకుండా ఉండి, మన ఫోకస్ వేరే మార్గంలో ఉండి కానీ, మన యేసు ప్రభులో ఇష్టం లేకుండా కానీ తప్పిపోయి ఉండి మన హృదయం దేవుడికి దూరంగా ఉంటే అలాగ బయలుపరుస్తాడు. లేదంటే ఈ యొక్క వస్తువు కొన్నాం కదా, ఈ వస్తువు మీద మన ఫోకస్ ఉంటే ఇది విగ్రహంగా చూపిస్తాడు. ఇదిగో ఈ యొక్క వస్తువు మీద మన ఫోకస్ ఉంటే ఇది విగ్రహంగా దేవుడు బయలుపరుస్తాడు. ఎందుకు ఇలాగ బయలుపరుస్తాడంటే దేవుడి మీద మన ఇష్టం, మన యొక్క హృదయం దేవుడి మీద ఆనుకోవాలి కానీ ఏ వస్తువు మీద కానీ ఏ దాని మీద కూడా ఆనుకోకూడదు. ప్రేమ దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే దేవుడు నాకు బయలుపరిచిన బయలుపాటు ఏది అంటే మన ప్రధానమైన మన యొక్క హృదయం ఎవరి మీద ఉండాలంటే యేసు ప్రభు మీద ఆనుకోవాలి కానీ ఏ వస్తువు మీద కానీ దేని మీద కూడా ఆడుకోకూడదు. అలాగ ఆనుకుని పడలేదంటే మనకు దర్శనాలు కూడా మాత్రం రావు. నేను చెప్పేది మీకు అర్థం అవుతుంది అనుకున్నా. ఎందుకు ఆ దర్శనం కలుగు చేయబడదు అంటే మన ఫోకస్ కానీ, మన ఆలోచన కానీ, మన ప్రార్థన ఆ యొక్క మన ఆలోచన కానీ మొత్తం దేవుని వైపుకు తిరిగి ఉంటేనే, దేవుని వైపు ఆనుకుంటేనే మనకు ఆ దర్శనం బాగున్నది కలుగు చేయబడదు. ప్రేమ దేవుడు బిడ్డలారా, ఎందుకు ఈ మాటలు నేను తెలియజేస్తున్నాను? నాకు బయలుపరిచిన, నా గృహంలో ప్రార్థన చేసినప్పుడు నాకు బయలుపరిచిన ఆ బయలుపాటుని గురించి మీకు తెలియజేస్తున్నాను. ఎందు నిమిత్తం ఇలా తెలియజేస్తున్నా అంటే మీరు అందరూ తెలుసుకోవాలి, నిజంగా ఇది బయలుపాటు, మీకు ఏమైనా బయలుపరుస్తున్నా బయలుపరచలేదా? మీకు కూడా కొన్ని దర్శనాలు ఇటువంటి కలుగు చేయబడుతుంది, మీకు అర్థం కావు. కానీ ఇట్లా కూడా నేను వివరించి చెప్తున్నాను. ఎందుకు వివరించి చెప్తున్నా? నా జీవితంలో ఒక 9 సంవత్సరాల నుంచి ఇటువంటి అనుభవం నేను పొందుతున్నాను కాబట్టి, 9 సంవత్సరాల నుంచి ఇటువంటి దర్శనాలు నాకు వస్తున్నాయి కాబట్టి ఆ అనుభవం కలిగి నేను చెప్తున్నాను. ఈ అనుభవం బట్టి మీరు తెలుసుకోండి. ఈ అనుభవం బట్టి మీరు నన్ను విమర్శించకుండా, నన్ను ఏ రీతిగా మీరు ఎలాంటి వ్యక్తి, అతను మాకాడకు బలమైన వ్యక్తి అనుకొని మీరు అనుకోకుండా, ఏంటంటే దేవుడు అతనికి ఏం బయలుపరుస్తున్నాడు, నిజమా వాస్తవం కాదు నిమిత్తం. ఎందుకంటే రాకడ గురించి ఇట్లన్నిటి గురించి నేను వీడియోలు చేస్తున్నాను కాబట్టి ఈ వీడియోలు కూడా మీరు చూసి నమ్మి విశ్వాసం కలిగి మీరు మా యొక్క ఛానల్, మా యొక్క నిమిత్తం మీరు ఎదురు చూస్తుంటారని, మా వీడియోల నిమిత్తం మీరు ఎదురు చూస్తుంటారని మీకు యేసుక్రీస్తు నామంలో మీకు వందనములు చెల్లిస్తా.
ఈ యొక్క వీడియోను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.